కొత్తదేం కాదు, 4.5 ఏళ్ల నుంచి ఉన్న గొడవే. అయినా టైం చూసి దెబ్బ కొడుతున్నారు. ఆయనకే సీటిస్తే అంతే సంగతులని పార్టీకి హెచ్చరికలు చేస్తున్నారు. అభ్యర్థిత్వాలు ఖరారు చేస్తున్న సమయంలో తూర్పుగోదావరి జిల్లా tdp లో అసమ్మతి రాజుకుంది. kakinada సిటీ ఎమ్మెల్యే కొండబాబుకు వ్యతిరేకంగా అసమ్మతి వర్గం ఒక్కటవుతోంది. సిట్టింగ్కి సీటిస్తే సపోర్ట్ చేసేది లేదని మొహానే చెప్పేశారు కార్పొరేటర్లు. అధినేత ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
తమ్ముడు ఎమ్మెల్యే పెత్తనమేమో అన్నది. సర్దుకుపోయిన తమ్ముళ్లు టైం చూసి వ్యతిరేకిస్తున్నారు. సిట్టింగ్కి సీట్ ఇవ్వద్దంటూ కార్పొరేటర్లు ఒకటయ్యారు. kakinada ఎమ్మెల్యేకి మరో ఛాన్స్ ఇస్తారా? మొన్నటిదాకా లోలోనే ఉన్న అసమ్మతి టికెట్లిచ్చే సమయంలో లావాలా పెల్లుబుకుతోంది. kakinada సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుకు వ్యతిరేకంగా ఏకమయ్యారు అసమ్మతి కార్పొరేటర్లు. కొండబాబుకు సీటు ఇవ్వద్దంటూ పార్టీకి చెందిన 17 మంది కార్పొరేటర్లు గట్టిగా గొంతెత్తారు. kakinada నగర tdp అధ్యక్షుడు నున్నా దొరబాబు సమక్షంలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో 17 మంది కార్పొరేటర్లు, పార్టీ నేతలు సమావేశమయ్యారు. ఎమ్మెల్యే కొండబాబు సోదరుడు సత్యనారాయణ పెత్తనాన్ని కార్పొరేటర్లు వ్యతిరేకిస్తున్నారు. కొండబాబుకు మళ్లీ సీటిస్తే వచ్చే ఎన్నికల్లో పార్టీకి పనిచేసే ప్రసక్తి లేదని తేల్చి చెప్పేశారు tdp కార్పొరేటర్లు. kakinada ఎమ్మెల్యే వనమాడి కొండబాబు నియోజకవర్గంలో సర్వం తానవుతున్నారనే అసంతృప్తి పార్టీ నేతల్లో ఉంది. ఎమ్మెల్యే సోదరుడు వనమాడి సత్యనారాయణకు షాడో ఎమ్మెల్యేగా పేరుంది. kakinada లో అన్ని వ్యవహారాల్ని ఎమ్మెల్యే సోదరుడే చక్కబెడుతుంటారు. కొత్త పోస్టింగ్లు, బదిలీల వ్యవహారాలన్నీ ఆయన చేతుల మీదే జరగాల్సిందే. దీంతో ఎప్పటినుంచో దీన్ని వ్యతిరేకిస్తున్న నేతలంతా ఎన్నికల సమయంలో ఒక్కటవుతున్నారు. మరోసారి కొండబాబుకు టికెట్ ఇచ్చినా మళ్లీ ఆయన అన్న పెత్తనమే సాగుతుందని అంటున్నారు. ఎమ్మెల్యే కొండబాబుకు మరోసారి అవకాశమిస్తే పార్టీకి దూరంగా ఉంటామని అధినేత సమక్షంలో ఇటీవల అమరావతిలో జరిగిన సమీక్షా సమావేశంలో kakinada నేతలు చెప్పారు. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మళ్లీ టికెట్ ఇచ్చే విషయాన్ని చంద్రబాబు పెండింగ్ లో పెట్టారు. అయితే తనకే టికెట్ ఖరారైందని ఎమ్మెల్యే కొండబాబు ప్రచారం చేసుకోవడంతో అసమ్మతి నేతలు మరోసారి గళమెత్తారు. సిట్టింగ్ కి సీటిస్తే తాము మద్దతిచ్చే ప్రసక్తే లేదంటున్నారు.